డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా కేంద్ర ప్రభుత్వం సామాజిక న్యాయ మరియు సాధికార మంత్రిత్వ శాఖ ఆదేశానుసారం నషాముక్త భారత అభియాన్ ఎన్ఎంబిఏ కార్యక్రమం ద్వారా నాలుగు రోజుల పాటు పాపానాయుడుపేట ప్రభుత్వోన్నత పాఠశాలలో రాష్ట్రీయ సేవా సమితి మత్తు పదార్థాల వ్యసనపరుల పునరావాస కేంద్రం ద్వారా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా సోమవారం మత్తు పదార్థాల వాడకం మరియు దుష్పరిణామాల గురించి పునరావాస కేంద్రం సంచాలకులు ఎం అన్నాదురై తెలియజేశారు. పాపానాయుడుపేట సర్పంచ్ లలితా కరుణాకరన్ మాట్లాడుతూ చెడు అలవాట్లకు దూరంగా ఉండి బంగారు భవిష్యత్తుపై దృష్టి సారించాలని విద్యార్థులకు హితవు పలికారు. ఈ కార్యక్రమంలో పాపానాయుడుపేట ఎంపీటీసీ సభ్యులు మునిరాజా, ఎన్ వెంకట సుబ్బమ్మ, ఇన్ఛార్జ్ ప్రిన్సిపాల్, ప్రభుత్వ జూనియర్ కళాశాల సిబ్బంది, విద్యార్థులు, ప్రభుత్వోన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు వెంకటరమణ, అలాగే పాఠశాల సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు. డాక్టర్ మాధురి, మెడికల్ ఆఫీసర్, సిబ్బంది, ఆశా వర్కర్లు, రాస్ ప్రాజెక్ట్ ఆఫీసర్ సి బాలాజీరెడ్డి, రాస్ మహిళా భారతి సిబ్బంది కె కవిత, కౌన్సిలర్ కుటుంబ సలహా కేంద్రం నాగరాజు, శబరిదేవి, అలాగే రాస్ మత్తు పదార్థాల వ్యసనపరుల పునరావాస కేంద్రం సిబ్బంది వారందరి చేత ప్రభుత్వోన్నత పాఠశాల పాపానాయుడుపేటలో మత్తు విముక్తి కోసం ప్రతిజ్ఞ చేయించారు.